ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మంచి ఇండివిజువల్ బిల్డింగ్ అయితే చూపించబోతున్నాను. ఇది ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ELURUలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అవుటర్ రోడ్డు కూడా చూడండి, మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అయితే మనకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ సీసీ రోడ్డు కూడా ఇక్కడ వేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా ఉంటుంది. లోపల ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ రూమ్స్ ఎలా వచ్చినాయి అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. బిల్డింగ్కి ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఓపెన్గా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ అవుట్ సైడ్ బాత్రూమ్ ఒకటి తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ బాత్రూమ్ వచ్చేసరికి అవుట్ సైడ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇండియన్ కంబోర్డ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా స్పేస్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అని, బైక్ పార్కింగ్ అని, అంతేకాకుండా ఏదైనా ఫంక్షన్ హాల్ ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు ఉపయోగపడే విధంగా అయితే ఇక్కడైతే ఉందన్నమాట. మనకి ఇక్కడ ఈశాన్యంలో అయితే బోర్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా టూ ట్యాప్స్ అయితే ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేశారు మనకి. సరే, పైకి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మనం కింద ఎప్పుడైనా సరే మళ్ళీ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పైన అయితే కష్టం అవుతుంది కానీ కింద అయితే చాలా ఈజీగా కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు మళ్ళీ అమౌంట్ ఉన్నప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రన్స్ వాల్కి అయితే గ్రీన్ కలర్ స్ట్రక్చర్ అయితే తీసుకున్నారు. అంతేకాకుండా సర్క్యులర్ డిజైన్ అయితే తీసుకున్నారు. అక్కడ గోల్డ్ కలర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి నార్త్ సైడ్ గుమ్మం ఫ్రెండ్స్. ఇది గుమ్మం కూడా చూడండి, మొత్తం అంతా కూడా టేక్ అయితే తీసుకున్నారు. టేక్ గుమ్మం అయితే రావడం జరిగింది. పైన షాండ్లర్ కూడా చూడండి, ఇక్కడ షాండ్లర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి నార్త్ సైడ్ విండో కూడా యూపీవీసీ డోర్స్ అయితే తీసుకున్నారనమాట ఇక్కడ వీళ్ళు. టైల్స్ కూడా చూడండి, చాలా బాగుందన్నమాట. టూ బై ఫోర్ టైల్స్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంతా కూడా లామినేటెడ్ టైల్స్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ గ్లాస్ సిల్క్తో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా కోవ్ లైటింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ అయితే ఇక్కడ వాళ్ళు యూస్ చేశారు. ఇదంతా కూడా ఇక్కడ హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా హాల్ అనమాట. ఇక్కడ చూడండి, ట్రయాంగిల్ షేప్లో చిన్న డిజైన్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా హాల్ టీవీ యూనిట్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ర్యాక్స్ చాలా ర్యాక్స్తో అందంగా రావడం జరిగిందనమాట. పిఓపి సీలింగ్ సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్.
మనకి వెంటిలేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఫ్రెండ్స్. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసరికి ఏలూరు మున్సిపాలిటీ పరిధిలో అయితే ఇక్కడ ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఈ రూమ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రూమ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక విండో కూడా రావడం జరిగింది. సిమెంట్ బల్లలు కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇంటీరియర్ వర్క్ అయితే ఏం చేయించలేదు ఫ్రెండ్స్. వితౌట్ ఇంటీరియర్తో వితౌట్ ఇంటీరియర్తోనే ఈ బిల్డింగ్ అయితే సేల్కి పెట్టడం జరిగిందనమాట. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కింద అయితే తీసుకోవడం జరిగింది. ఇది కిచెన్కి ఇటుపక్క మనం చిన్న పార్టీషన్ అయితే చేయించుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మంచి లామినేటెడ్ టైల్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ పొజిషన్లో గ్లాస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పూజా గది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్న అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. చక్కగా వాల్ టైల్స్ అన్నీ కూడా అక్కడ తీసుకోవడం జరిగింది బాత్రూమ్కి. కలర్ కాంబినేషన్ కూడా అంత చక్కగా ఉందన్నమాట ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, నెగోషియబుల్ అయితే ఉంది. ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా వివరాలు తెలుసుకుంటాకైతే మన డిస్క్రిప్షన్లో మన ఛానల్ డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉంటుంది. చూసి ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది సౌత్ గుమ్మం. ఇది ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ ఏరియా కింద ట్యాప్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ర్యాక్స్ కూడా తీసుకున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఫ్లోరింగ్ టైల్స్ కూడా వేయడం జరిగిందనమాట. ఇక్కడ చిన్న వాష్ బేసిన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ ఇండియన్ కంబోర్డ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వాల్ టైల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, కిచెన్లో అయితే బ్లూ కలర్ టైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది మొత్తం అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్తో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్, టైల్స్ అంతా కూడా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుంది, రోడ్డు ఫేసింగ్. వీళ్ళు నార్త్ ఫేసింగ్ అయితే గుమ్మం పెట్టి కట్టారనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి సైడ్ రైలింగ్ కూడా ఐరన్ రైలింగ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. పైన టాప్ వ్యూ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఎటు చూసినా మనకి బిల్డింగ్స్ ఉంటాయి. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా చూడండి, thousand litres overhead tank అయితే ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. పక్కా వాస్తు ప్రకారంగా అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరో కొత్త ఇంటి వీడియోతో. Thank you for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.